అత్యంత వైభవంగా శ్రీరామ శోభాయాత్ర శ్రీరామ సమితి ఉత్సవ సమితి పేరుతో అత్యంత వైభవంగా నిన్న జరిగింది. వారం రోజులు మా మిత్రులు మీడియా తరపుని ప్రింట్ మీడియాలో మీరు ఇచ్చిన అనేక కవరేజీల వలన ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరము ఎక్కువ మంది భక్తులు దీంట్లో పాల్గొన్నారు. అందరూ కూడా దాన్ని కూడా చక్కగా కవర్ చేశారు మీ మీడియా మిత్రులందరూని. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అత్యంత క్రమశిక్షణతో ఎక్కడా కూడా ఆగకుండా కంటిన్యూగా ఏదైతే రూట్ అనుకున్నామో రూట్లో కూడా వెళ్ళడానికి సహకరించారు. మీడియా కూడా పూర్తిగా ఉంది. అలాగే దారిలో అనేక మంది భక్తులు, గృహస్థులు వెళ్తున్న వారికి మంచినీళ్ళు కావచ్చు, మజ్జిగ రూపంలో కావచ్చు, అనేక రూపాల్లో వాళ్ళకి మా సమితి సహకరిస్తూ వారు కూడా దాంట్లో పాల్గొన్నారు. పాల్గొన్న భక్తులు ఎంతమంది ఉన్నారో యాత్రలో, ఆ యాత్ర చూడటానికి, ఆ యాత్రలో పాల్గొన్న భక్తులకి సహాయ సహకారాలు అందించడానికి వచ్చిన గృహిణులు, గృహస్థులు అందరికీ కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఏదైనా సక్సెస్ అవుతుంది, జనం వస్తారు, కానీ క్రమశిక్షణతో జరగడం అనేది ఒకటి అయితే, అటువంటి క్రమశిక్షణ అలవాటు చేయడము, ఎటువంటిదో ఇంతకుముందు జరిగిందనేది ప్రజలకు చెప్పడము, దీనికి ప్రోత్సహించడము మీ మీడియాపై ఆధారపడి ఉంది. ఐదారు రోజులు మీ మీడియా చేసిన అనేక విషయాల్ని శ్రీరామ సమితి కృతజ్ఞత పూర్వకంగా ఉంటూ ఉంది. ఏదైనా అనుకుంటాము, ఇంతమంది ఒక దగ్గర గుమిగూడారు, ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయేమో అని చూసేవాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు అటువంటిది. కానీ మీ మీడియా హెచ్చరిక కావచ్చు, ఏ సంవత్సరం లేనిది ఈ సంవత్సరము దరిదాపు ఒక రెండు వందల మందిని ర్యాలీ కూడా రక్షణకు పెట్టుకున్నామో, వారి తాళ్ళు కట్టుకొని కావచ్చు, దేని గురించి కావచ్చు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఏ సంవత్సరము లేనట్టు ఈ సంవత్సరము పూర్తిగా వినియోగించబడ్డారు. సిఐ గారు కానీ ఎస్ఐలు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రతి టర్నింగ్ పాయింట్ దగ్గర వారు ఉన్నారు, మా రక్షక భటులు ఉన్నారు. ఏదైతే ఆర్ఎస్ఎస్ నుంచి రక్షణగా వినియోగించుకున్నామో బయట నుంచి వచ్చిన వారు కాకుండా వీరంతా కూడా క్రమశిక్షణతో జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా మీడియాకి నేను కృతజ్ఞత చెప్తూనే ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని అన్వాంటెడ్ ఇన్సిడెంట్ జరిగినాయి, దానికి నిన్నే చెప్పాము, మరలా ఒకసారి మనకి మనం చేసుకుంటున్నాం. అటువంటి ఏమైనా ఉంటే అవి వ్యక్తిగతంగా మేము చేసింది కాదు, అనుకోని పరిస్థితులు ఏమైనా జరిగి ఉన్నా కూడా శ్రీరామోత్సవ సమితిని క్షమించాలని కోరుతున్నాం. తగిన ఏమున్నా మా స్నేహితులు విన్నవిస్తారు.
అది రామరాజు గారు చెప్పినట్టు దీన్ని జస్ట్ నెంబర్స్ చెప్తాను మీకు. ఈ కార్యక్రమానికి దగ్గర దగ్గర మూడు వందల కార్యకర్తలు ఎవరైతే శ్రీరామ ఉత్సవ సమితిలో ఉన్నారో వాళ్ళు నలభై రోజుల నుంచి నగరాన్ని అలంకరించడానికి ఉపయోగించబడిన ఉపయోగించ అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ పని చేసి ఎఫర్ట్స్ పెట్టగలిగారు. అలాగే దానితో పాటు ఆ రోజు కార్యక్రమానికి ఈ ఈ ఎవరైతే మూడు వందల పైగా ఉన్నారో వీళ్ళతో పాటు దగ్గర దగ్గర ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది వాలంటీర్గా వచ్చి జాయిన్ అయ్యారు. వీళ్ళందరి పరిస్థితి ఏంటంటే వాటర్ సప్లై అవ్వచ్చు, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అవ్వచ్చు, అలాగే నెక్స్ట్ ఏంటంటే ట్రాఫిక్ కంట్రోల్ అవ్వచ్చు, నెక్స్ట్ ఎక్కడైనా సరే ఆ స్వామీజీకి బస ఏర్పాట్లు అవ్వచ్చు, లేదంటే వచ్చిన కార్యకర్తలకి ఏదైనా సరే అవసరాలు ఉన్నా ఇవన్నీ తీర్చుకోవడానికి కూడా దగ్గర దగ్గర వెయ్యి మంది దాకా ఆ రోజు వాలంటీర్ చేశారు. ఇంకా దీంతో పాటు మనకి వచ్చిన నెంబర్ ఫస్ట్ లెవెల్ నెంబర్స్ ఏంటి అంటే నలభై ఐదు వేల పైచీలకు మెంబర్స్ అయితే నలభై ఐదు వేల పైచీలకు మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేశారని, అంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల బైక్స్ వస్తే అంత నెంబర్స్ వస్తాయి మనకి. అంటే ఇది పోలీసు రకరకాల పోలీసుల వర్గాల నుంచి వచ్చింది. రెండు వందల యాభై మంది పోలీసు బందోబస్తు అన్ని అన్ని కేంద్రాల్లో కూడా సెంట్రలైజ్ చేయబడింది, అంటే డీసెంట్రలైజ్ చేయబడింది. వీళ్ళతో పాటు ఇది ఈ ఈ ర్యాలీ మొత్తానికి పదమూడు పాయింట్ జీరో ఏడు ఇంచుమించుగా అన్ని కలుపుకుంటే మనకి ఒక పదమూడున్నర పద్నాలుగు కిలోమీటర్ల జర్నీ జరిగింది. ఈ పద్నాలుగు కిలోమీటర్ల జర్నీలో దగ్గర దగ్గర మనం ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ఇరవై జంక్షన్లు కవర్ చేసుకుని వచ్చాం. ప్రతి జంక్షన్లోని పోలీసులతో పాటు మన తరపున ఉన్న కార్యకర్తలు వెళ్ళి ముందుగా అక్కడ ఆ ఏరియాని కవర్ చేసుకుని ఆ ట్రాఫిక్ కంట్రోల్ చేయడంలో పోలీసులకి ఏమాత్రం శ్రమ కలిగించకుండా మన పని మనమే చేసుకున్నాము. ఇది ప్రతి సంవత్సరం చేసుకున్నది. పోలీసులు కూడా చెప్పేది ఏంటంటే మీరు మీ కార్యకర్తలు ఉన్నప్పుడు మాకు పెద్దగా పని ఉండదని వాళ్ళని భరోసాగా ఉండగలిగే పరిస్థితుల్లో తీసుకొచ్చాము. అలాగే ఈ ఈ కార్యక్రమానికి ఉపయోగించిన వాహనాలు రకరకాల వాహనాలు, ఈవెన్ బైక్ ర్యాలీ అయినా కూడా చిన్న తిరుపతి నుంచి కళ్యాణ రథం అవ్వచ్చు, లేదంటే అన్నవరం నుంచి కళ్యాణ రథం అవ్వచ్చు, ఒక కళ్యాణ రాముని ఊరేగించే రథం అవ్వచ్చు, దాంతోపాటు కొన్ని కొన్ని ఓపెన్ టాప్ ఛత్రపతి శివాజీ రథం అవ్వచ్చు. వీటన్నిటినీ కూడా సాంస్కృతిక బై ర్యాలీ కింద కన్వర్ట్ చేయడానికి ఈ సంవత్సరం మేము కొద్దిగా మార్పులు చేర్పులు చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం నుంచి మరింత సాంస్కృతిక కార్యక్రమాలు ఈ ర్యాలీలో యాడ్ చేయాలని, అంటే బైక్ ర్యాలీ అంటే మొదటి మూడు సంవత్సరాలు మన ఉద్దేశం యువతని పార్టిసిపేట్ చేయించడం. బట్ ఈ సంవత్సరం నుంచి మనం అందరినీ అన్ని రకాల వాళ్ళని పార్టిసిపేట్ చేయాలి అని అంటే పూర్తిగా సాంస్కృతికంగా మార్చాలనేది ఉద్దేశం మనం. దానికి తగ్గ ప్రయత్నాలన్నీ కూడా ఈ సంవత్సరం టెస్ట్ ట్రయల్స్ టెస్ట్ రన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇయర్కి అది పూర్తి స్థాయిలో మనం ఒక కళ్యాణ రథాలు అవ్వచ్చు లేదా సాంస్కృతిక కార్యక్రమాలు అవ్వచ్చు కూడా ఆన్ the వేలో మనం అరేంజ్ చేసే ఉద్దేశంలో ఉన్నాము. సో దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మంది ఫుడ్ ప్యాకెట్స్ అంటే ప్రసాద వితరణ జరిగిందండి. దగ్గర దగ్గర నలభై వేల మంది నలభై వేల మందికి నుంచి యాభై వేల మంది దాకా water distribution, butter milk distribution, అలాగే ఫ్రూటీస్ ఏవైతే డ్రింక్స్ ఉన్నాయో కూల్ డ్రింక్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగినాయి. వీటన్నిటినీ కూడా శ్రీరామ ఉత్సవ సమితి ఉండడానికి ఒక పదిహేను మంది ఉన్నా కూడా మా పదిహేను మంది అయ్యేది కాదు. మూడు వందల మంది కోర్ కమిటీ పదిహేను మంది, మెయిన్ సభ్యులేమో ఒక మూడు వందల మంది దాకా పార్టిసిపేట్ చేస్తున్నా కూడా నగరం అంతా కూడా ఈ ఉత్సవాన్ని ఏదైతే ఉంది బైక్ ర్యాలీని దత్తత తీసుకుందండి. అది మాత్రం మేము చెప్పగలం. ఆ నగరం అంతలో ప్రతి చోట కూడా, ప్రతి వీధిలో కూడా ప్రజలే బయటకు వచ్చి వాళ్ళంతా వాళ్ళే ఏం ఏం కావాలో అమర్చడము, సపోర్ట్ ఇవ్వడము, జై జై జయ నాదాలు పలకడం, ఇవన్నీ కూడా చేయడం వలన చాలా అవకాశాలు కావాల్సి వస్తాయి. అంటే ఏదైనా మనం అరేంజ్ చేయాల్సి వస్తే అరేంజ్మెంట్స్ వాటన్నిటికీ కూడా వాళ్ళు సిద్ధంగా ఉండి మనం అడిగిన వెంటనే అన్నీ అమర్చారు. వారు కావచ్చు, ప్రజలకి, అధికారులకి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే మీడియా మిత్రులకి, ప్రత్యేకించి మీడియా మిత్రులకి, అలాగే అన్ని వర్గాల వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము శ్రీరామోత్సవ సమితి దగ్గర నుంచి. ఇది మీ మీ మా పండగ కాదు, ఇది మన అందరి పండుగ. మరింత మరింతగా మన ఊరందరూ కలిసి ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.